నంద్యాల జిల్లా వ్యాప్తంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఘనంగా నిర్వహించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాల మేరకు నంద్యాల జిల్లా వ్యాప్తంగా ఘనంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం శనివారం నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు మహిళా వారోత్సవాలను వారం రోజుల పాటు నిర్వహించారు. జిల్లా కలెక్టర్ రాజకుమారి ఆధ్వర్యంలో ర్యాలీలు, సదస్సులు, అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. అదేవిధంగా పోలీసు శాఖ ఆధ్వర్యంలో పలు కార్యక్రమాలు, విద్యార్థులకు పోటీలు నిర్వహించగా ఐసిడిఎస్ ఆధ్వర్యంలో మహిళలకు క్రీడా పోటీలు నిర్వహించి బహుమతులు అందజేశారు. నంద్యాల జిల్లా వ్యాప్తంగా నంద్యాల, బనగానపల్లె, ఆళ్లగడ్డ, పాణ్యం నియోజకవర్గాలలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం నిర్వహించారు. నంద్యాల జిల్లా కలెక్టర్ రాజకుమారి ఆధ్వర్యంలో కేఎల్ఆర్ ఫంక్షన్ హాల్ నందు కార్యక్రమం జరిగింది. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎంపీ బైరెడ్డి శబరి పాల్గొని జ్యోతిని వెలిగించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. సాంస్కృతిక కార్యక్రమాలు ప్రదర్శించారు.
పెళ్లివారు వచ్చిరంట, వీరాధి వీరులంట, ధరణి కుబేరులంట, భోరు భోరుమంటూ మా పెళ్లివారు వచ్చిరంట. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బో, నా పెళ్ళి అంట, నా.
పలువురు మాట్లాడుతూ మహిళలు స్వయంగా అభివృద్ధి చెందాలని, సాధికారిత దిశగా అడుగులు వేయాలని సూచించారు.
ఫ్యామిలీ కుటుంబాన్నే కాకుండా ప్రతి ఒక్క రాజకీయం, డాక్టర్లు, ఇంజనీర్లు, లేదంటే క్రీడలు, అన్ని రంగాల్లో ముందు ఉంటుంది నేటి మహిళ. ఇలాంటి మహిళకు మనము ఎంత మాట్లాడినా చాలా చిన్న, చాలా తక్కువే. ఈరోజు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ మహిళలకు ఎంతో అత్యున్నత స్థానం కల్పిస్తుంది. మనం చూస్తే మన దేశం అందరూ మనం అందరము పెద్దవాళ్ళు అంటారు, ఎక్కడైతే మహిళను ఎక్కడైతే మహిళని గౌరవిస్తారో అక్కడ దేవతలు తిరుగుతారు అని అంటారు. అవునా కాదా? పూజించబడతారు, ప్లస్ దేవతలు అక్కడ ఉంటారు. ఎక్కడైతే మహిళల్ని గౌరవిస్తే అక్కడ దేవతలు ఉంటారు.
ఇరవైవ శతాబ్దంలో పురుషులతో సమానంగా మహిళలు అన్ని రంగాల్లో రాణించాలని కోరారు. ఆడబిడ్డకి మంచి చదువు, గౌరవం, సమాన అవకాశం కల్పించాలని కోరారు.
ఒక మహిళ అంటే ఓర్పు, సహనం, నిబద్ధత, శక్తి, సామర్థ్యం, అంకితభావం, ఆత్మాభిమానం, ప్రేమ, బాధ్యత, ఇవన్నీ కలగలిపిన అందమైన వ్యక్తిత్వమే మహిళ. అటువంటి అందమైన మహిళలందరికీ, మన నంద్యాల జిల్లా అందమైన మహిళలందరికీ, అలాగే రాష్ట్ర దేశంలో ఉండే మహిళా మనందరికీ కూడా ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మహిళాభ్యున్నతి గురించి, అలాగే మహిళలు స్వయం కృషితో ఎదగాలి, సాధికారత దిశగా అడుగులు వేయాలి, సమాజాన్ని ముందుకు నడిపించాలి అన్న ఉద్దేశంతో అనేక కార్యక్రమాలను చేపడుతున్నారు.
నంద్యాల డీఎస్పీ జావలి ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుక నిర్వహించారు. పట్టణంలో రాజారెడ్డి కళ్యాణ మండపం నుంచి వై జంక్షన్ మున్సిపల్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. మున్సిపల్ కార్యాలయ జంక్షన్ వద్ద మానవహారంగా నిలబడి బేటీ బచావో బేటీ పడావో, స్త్రీలను గౌరవిద్దాం, సమాజ అభ్యున్నతికి తోడ్పడుదాం అంటూ నినాదాలు చేశారు. నంద్యాల ఐఎంఏ శాఖ ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం నిర్వహించారు. ఇందులో భాగంగా పలు పురస్కారాలను అందుకున్న రజియా సుల్తానా, డాక్టర్ శ్రీదేవి, విజయకుమారి, రత్నలక్ష్మి, వెంకటేశ్వరిలను ఘనంగా సన్మానించారు. స్థానిక శ్రీ రామకృష్ణ పీజీ కళాశాల ఆడిటోరియం నందు ఈ కార్యక్రమం జరిగింది. నంద్యాల పట్టణంలోని ఫరూక్ నగర్లో ఉన్న శ్రీ శారదా విద్యాపీఠం పాఠశాల నందు నిర్వహించారు. ఇందులో భాగంగా మహిళలకు వేడుకలు నిర్వహించారు. ప్రతిభ చూపిన మహిళలకు బహుమతులు అందజేశారు.
నంద్యాల పట్టణంలోని నడిగడ్డ మాస్టర్ పబ్లిక్ స్కూల్ ఆవరణంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని రెడ్ క్రాస్ సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించారు. కార్యక్రమంలో హలీమా, వైద్యులు అరుణకుమారి, ఆరిఫా భాను పలువురు పాల్గొన్నారు. కోవెలకుంట్ల కోఆపరేటివ్ బ్యాంక్ ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా బీసీ ఇందిరారెడ్డి పాల్గొన్నారు. విద్యార్థులకు వ్యాసరచన పోటీలు నిర్వహించి బహుమతులు అందజేశారు.
మేడం సన్మానం చేసిన తర్వాత, మేడం గారు వెళ్ళిన తర్వాత మిగతా కార్యక్రమం.
ఆళ్లగడ్డ ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ సుజాత ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఆళ్లగడ్డ పట్టణంలోని మెప్మా ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఘనంగా నిర్వహించారు. మహిళలు సాధికారత వైపు దృష్టి సారించాలని కోరారు. కార్యక్రమంలో పలువురు పట్టణ ప్రముఖులు పాల్గొన్నారు.
ప్రభుత్వం వారి ఆదేశాల మేరకు మరియు ఇక్కడ మెప్మా సిబ్బంది ఉత్సాహంతో పలు కార్యక్రమాలను ఈ.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.